అఫీషియల్గా రాలేదు, మీ అందరికీ తెలుసు. అంటే మనకు మనం కూడా ఈటీవీ న్యూస్లో తెలియ ఆ, మేము చూడటం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఒక కార్యక్రమం అనుకుంటున్నారు. It's mostly political party లాగా మీటింగ్ ఉంది కాబట్టి మనకి ఇంకా అఫీషియల్గా రాలేదు. ఎప్పుడు మనకు వస్తుంది మీకు తెలియజేస్తాం. కాబట్టి అనవసరమైన ఆందోళన ఎక్కడ కూడా వద్దు. ఎవరైనా వికలాంగులు కానీ లేదా బాధపడిన వాళ్ళు పెన్షన్స్ ఉంటే మేమున్నాము. మన డిఆర్డిఏ ఆఫీస్లో మీరు సంప్రదించవచ్చు, జిల్లా కలెక్టరేట్కి రావచ్చు, మీకు కంట్రోల్ రూమ్ నంబర్ కూడా ఇస్తాము. అలాగే ఎంపీడీ ఆఫీస్, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో కూడా మీ సేవలో మేము ఉంటాం. ధన్యవాదాలు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అందులో జరిగినటువంటి కొన్ని రీవెరిఫికేషన్ గత కొన్ని నెలల్లో నెల నుంచి జరుగుతూ ఉంది. దీంట్లో ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉంది. చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. అలాగే ఇందులో రీవెరిఫై మనము డిసేబుల్డ్ పెన్షన్స్ మరియు హెల్త్ పెన్షన్స్, డిసేబుల్డ్ అంటే ఆరు వేల రూపాయలు, హెల్త్ పెన్షన్స్ అంటే పదిహేను వేలు వచ్చే పెన్షన్స్ నలభై ఏడు వేల ఆరు వందల.